హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మేమైతే షిరిడి వెళ్తున్నాం ఫ్యామిలీతో కలిసి. ఇక్కడ చూసినట్టయితే ప్రజెంట్ మనం విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాం అనమాట. మధ్యాహ్నం ఒకటి అవుతుంది టయాన. సో మధ్యాహ్నం మా ట్రైన్ వచ్చేసరికి రెండు అవుతుంది, రెండింటికి ట్రైను. సో మా ట్రైన్ కరెక్ట్ టైంకి వచ్చిందనమాట. మేము కొంచెం హడావిడిగా వచ్చాము, కొంచెం బస్సు లేట్ అవ్వడం వల్ల. అలాగే ఫుల్ వర్షం కూడా పడుతుంది. మనం చూసినట్టయితే ప్రజెంట్ విజయ విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాము, విజయవాడ. అలాగే మేము ఇట్లా ట్రైన్ ఎక్కేసిన తర్వాత ఫుడ్ కూడా ఇంటికాడ నుంచి ప్యాక్ చేసుకొని వచ్చాం. అంటే బయట ఫుడ్ మనం తినే కొంచెం క్వాలిటీ ఉండదు, అలాగే కాస్ట్ ఎక్కువ ఉంటుందని ఇంటికాడ నుంచి అన్నీ చేసుకొని ప్యాక్ చేసుకొని వచ్చాం. ఇలా మన ట్రైన్ ఎక్కగానే అందరం ఫుడ్ ఫుడ్ తినడం స్టార్ట్ చేసాం అనమాట. తర్వాత మనం ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా మనం విజయవాడ నుంచి మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రీచ్ అయ్యామన్నమాట. ఇక్కడ పదిహేను నిమిషాలు స్టేషన్లో ఆగిద్ది. సో వాటర్ కోసం నేను బయటకు వచ్చేసాను, వాటర్ తీసుకొద్దామని. కానీ ప్లాట్ఫామ్ల మీద ఎక్కడ వాటర్ కనపడలేదు నాకు. చాలా పాసిబుల్గా అన్నీ ఎతికేసి ఒక సంచి తీసుకొని ఎత్తో కొట్ట మొత్తానికి వాటర్ పట్టేశాను. చూడండి ఎన్ని బాటిల్ పట్టాను, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉండకూడదని ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి. సో మొత్తానికి ట్రైన్ అనేది ఫిఫ్టీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ మనం ట్రైన్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఔరంగాబాదు మహారాష్ట్ర చేరిపోయాం. ట్రైన్ అనేది యాక్చువల్గా ఫోర్ ఓ క్లాక్ రావాలి ఔరంగాబాద్కి, కానీ ట్రైన్ లేట్ అయ్యి సిక్స్ కల్లా వచ్చేసింది. చాలా లేటుగా నడుస్తుంది ట్రైను. మన తెలుగు రాష్ట్రాల వరకు ట్రైన్ బాగా ఫాస్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ దాకా డబల్ లైన్ ఉంది, ఇక్కడ మహారాష్ట్రలో వచ్చేసరికి ట్రైన్ లైన్ సింగిల్ లైన్ ఉందన్నమాట. సో ప్రజెంట్ మనం షిరిడి వచ్చేసాము. షిరిడి అనేది చూడండి ఎయిట్ థర్టీకి రీచ్ అయ్యాము మనం. యాక్చువల్గా సెవెన్ టెన్కి రావాల్సింది, ఎయిట్ థర్టీకి వచ్చాం. ఇక్కడ చూడండి చాలామంది అందరూ మన కోసం వెయిట్ చేస్తారన్నమాట. ఎవరంటే వ్యాన్ల వాళ్ళు, కార్ల వాళ్ళు షిరిడి తీసుకెళ్తూ ఉంటారు. మనం ప్రజెంట్ నగర్సోల్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇక్కడ నుంచి అందరూ షిరిడి వెళ్ళడానికి ఇక్కడే దిగుతారు. ఎందుకంటే నగర్సోల్ నుంచి షిరిడికి వన్ అవర్ జర్నీ. అదే షిరిడీకి అయితే నగర్సోల్ నుంచి త్రీ అవర్స్ జర్నీ పెట్టి ట్రైను. సో అందుకని ఇక్కడ దిగేసి కారు మాట్లాడుకొని వెహికల్ తీసుకుని వెళ్తారు. Per head one fifty rupees charge చేస్తున్నారు వీళ్ళు. అలా మేము వెహికల్ తీసుకొని ఒక వన్ అవర్ తర్వాత షిరిడి రీచ్ అయ్యాము. షిరిడి రీచ్ అయిన తర్వాత ప్రజెంట్ మనం శ్రీ బాయ్ సాయి భక్త నివాస్కు రీచ్ అయ్యామన్నమాట. ఇక్కడే మేము రూమ్ తీసుకున్నాం. అన్ని ఆన్లైన్ ఆన్లైన్లో బుక్ చేసిన తర్వాత ప్రజెంట్ మనం శ్రీ బాయ్ సాయి భక్త నివాస్కి వచ్చేసాం. చూడండి ఇక్కడ అన్ని ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు బోర్డు పెట్టారు. చాలామంది డైరెక్ట్గా వచ్చేస్తున్నారు రూమ్ ఆన్లైన్ బుక్ చేసుకోకుండా. అలాంటి వాళ్ళ కోసం బోర్డు పెట్టారన్నమాట. సో రూమ్ ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయని. ఇక్కడ నుంచి మనం ఎంట్రీ అయిన తర్వాత లోపలికి ఇక్కడ చాలా పెద్దగా విశాలంగా ఉంది హాల్ మాత్రం, కూర్చోవడానికి వెయిటింగ్ హాల్ ఉంది. అలాగే వాష్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే మనకి ఆన్లైన్లో బుక్ చేసిన వాళ్ళకి రూమ్ బుక్ చేసుకున్న లైన్లో క్యూ ఉందన్నమాట. ఇది ఇక్కడే. ఇక్కడికి వెళ్ళి మనం ఆన్లైన్లో బుక్ చేసిన పేపర్ ఇచ్చేస్తే వాళ్ళు మనకు స్లిప్ ఇస్తారన్నమాట, రూమ్ది అలాట్మెంట్ చేసినట్టు. సో అలా తీసుకొని మేము ఇట్లా బయటకు వచ్చేసి రైట్ సైడ్ నుంచి ఏ బ్లాక్కి వెళ్ళిపోయాము. అది మాకు సి బ్లాక్ ఇచ్చారు. సో ఏ బ్లాక్ నుంచి స్టార్ట్ అయ్యి మనం సి బ్లాక్ తగలాలి. అలా పడుతున్నాం. వర్షం పడుతూనే ఉంది అయినా అప్పుడు కూడా.
చూడండి ఎట్లా వెళ్ళిపోతున్నాం వర్షంలో. చాలా క్లీన్గా ఉందన్నమాట. ఆ ఏరియా మొత్తం నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో పిల్లలు ఆడుకోవడానికి పార్క్ కూడా ఉంది ఇక్కడ. జాగా బాగా స్పెండ్ చేయొచ్చు. వాళ్ళు ఆడుకోవడానికి కొన్ని ఆట బొమ్మలు ఉన్నాయి, ఇలా జారుడు బల్లలు ఉన్నాయి, ఉయ్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో అలా అలా ముందుకు నడుచుకుంటూ పోతే మనకి క్యాంటీన్ కనపడుతుంది. దేవస్థానం వారి క్యాంటీన్ అనమాట, ఫ్రీ క్యాంటీను. ఇక్కడ ఏంటంటే ఫ్రీ క్యాంటీన్ అంటే మరీ ఫ్రీ కాదు, చాలా తక్కువ రేట్లు ఉంటాయి అనమాట. బయట మన టీ టెన్ రూపీస్ అయితే ఇక్కడ టూ రూపీస్ ఉంటుంది. అలాగా ఇక్కడ టిఫిన్ కూడా ఇస్తారన్నమాట. మార్నింగ్ రూపీ ఫైవ్ రూపీస్ ఇస్తే టిఫిన్ కూడా పెడతారు. ఒకసారి మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ చాక్లెట్లు, ఐస్ క్రీమ్స్ అన్ని రేట్స్ ఉంటాయి. చూడండి, సెల్ఫ్ సర్వీస్ ప్రసాదం అలా ఉంది. సో ఇక్కడ వర్షం పడుతుంది కూడా జనాలు తక్కువ ఉన్నారు. యాక్చువల్గా అయితే లైన్ పెద్దగా ఉండిద్ది, ఎందుకంటే చాలా తక్కువ రేట్స్ ఉంటాయి కాబట్టి. చూడండి ఇక్కడ రేట్స్ చూస్తారు మీరు. టీ చూడండి టూ రూపీసే, కాఫీ త్రీ రూపీస్, మిల్క్ అయితే ఫైవ్ రూపీస్, త్రీ రూపీస్ అది కూడా. Water bottle ten rupees. So twenty four by seven ఇది ఆన్లైన్ మనకి అవైలబుల్ ఉండిద్ది. చూడండి, మేము తీసుకున్న టికెట్ మాకు చేతికి ఇచ్చేసారనమాట. ఇది తీసుకొని సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ ఉన్న అతనికి ఇచ్చేస్తే అతను మనకు రూమ్ అలాట్ చేసేసారు. అలా రూమ్కి వెళ్ళిపోతున్నాం. చాలా చాలా క్లీన్గా ఉంది రూమ్ కూడా. చూడండి రూమ్కి ఎంటర్ అయ్యాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉంది. రూమ్ చాలా పెద్దగా ఇచ్చారనమాట. త్రీ బెడ్స్ ఇచ్చారు. ఇక్కడ ఒక అద్దం ఇచ్చారు మనం రెడీ అవ్వడానికి. అలాగే బాల్కనీ కూడా ఉంది. చూడండి కరెక్ట్గా మన క్యాంటీన్ పైన ఇచ్చారు రూము. చిన్నగా ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు వర్షం తగ్గిపోయింది ఫ్రెండ్స్. అందరూ జనాలు అలా కూర్చొని అలాగా టీ తాగుతున్నారు అనమాట వేడి వేడిగా. ఇక్కడ మాకు ఇచ్చిన రూమ్ ఇంత బాగుంది. సో అలాగా రూమ్ తీసుకున్నాక ఫ్రెష్ అయిపోయి కొంచెం అలాగా మేము దర్శనానికి స్టార్ట్ అయ్యామన్నమాట. అన్నీ కూడా బుక్ చేసాం. మేము దర్శనం అనేది మన దర్శనం బుక్ చేసుకున్నాం, అలా వెళ్ళిపోయాం అనమాట. హారతికి వెళ్ళాము. హారతికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇట్లా గేట్ నెంబర్ సిక్స్ సెవెన్ ఉంది సార్, అట్లా వెళ్ళాలన్నమాట. అటు సైడ్ వెళ్ళే three three hundred two hundred rupees దర్శనానికి వెళ్ళేవాళ్ళు, ఇటు సైడ్ వెళ్ళే వాళ్ళందరేమో హారతికి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇట్లా హారతికి బుక్ చేసిన వాళ్ళు ఈ క్యూ లైన్ నుంచి వెళ్తారు. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత హారతి తీసుకోవడానికి వెళ్తాం. ఇక్కడ మనకి మొబైల్ ఎంటర్ లేదు కాబట్టి తర్వాత షూట్ చేశాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇది మన సాయిబాబా గుడి ఏరియా. పరిసర ప్రాంతాలు ఎంత నీట్గా ఉన్నాయో, పచ్చగా ఉన్నాయి. చాలా కూల్గా ఉంది వెదర్ కూడా, ఎండ అంతగా లేదు, చుట్టూ అంతా బాగుంది. అన్ని తెలుగు హోటళ్ళు కూడా ఉన్నాయి, చాలా ఉడిపి హోటల్ అని తెలుగు హోటల్ అని ఉన్నాయి. సో ఇక్కడంతా చుట్టూ అంతా కాసేపు చూసుకున్నాక ఇక్కడ పార్క్ ఉంది ఫ్రెండ్స్. అది సాయంత్రం పూట చాలా బాగుంటుంది వ్యూ. సాయంత్రం మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. ఎక్కడే సాయిబాబా ఉన్నారు చూసారా స్టాచ్యూ, అక్కడే పార్క్ అనమాట. చాలా బాగుంటుంది. సో ఇక్కడ నుంచి మేము శని సింగనాపూర్ స్టార్ట్ అయ్యాం అనమాట. అటు మూడు ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం. వన్ అండ్ హాఫ్ జర్నీ ఉంటుంది. మనం బైక్ మీద అది కార్ మాట్లాడుకుని వెళ్ళొచ్చు, లేదా షేర్ ఆటో అయినా తీసుకుని వెళ్ళొచ్చు. షేర్ ఆటో వెళ్తే two hundred rupees per per head charge చేస్తారు. అదే వెహికల్ తీసుకుని వెళ్తే మాత్రం మన own vehicle three thousand charge చేస్తారు. మేమైతే షేర్డ్ వెహికల్ తీసుకుని వెళ్తున్నాం ఫ్రెండ్స్. షేర్డ్ వెహికల్లో per head two hundred rupees up and down అనమాట. మొత్తం వాళ్ళే. వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిద్ది, రావడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిద్ది. ఆడ ఒక హాఫ్ అన్ అవర్ మనం స్పెండ్ చేస్తాం టెంపుల్లో.
కానీ మనకు జర్నీ ఎక్కువ టైం పట్టిద్ది ఆడ స్పెండ్ చేసే టైం కన్నా, ఎందుకంటే చాలా దూరం అన్నమాట, సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ దాకా ఉంటుంది. కానీ జర్నీ అనేది బాగుంటుంది. అలాగా షేర్ వెహికల్ తీసుకొని అలా వెళ్ళాం. దారిలో మాకు చెరుకు రసం దగ్గర ఆపారనమాట. దారిలో అన్ని చెరుకు తోటలు ఉంటాయి ఫ్రెండ్స్, అన్ని చెరుకు తోటలే, చాలా బాగుంటాయి. అలా మధ్యలో మాకు బ్రేక్ ఇచ్చారన్నమాట టెన్ మినిట్స్. ఒక సెవెన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసిన తర్వాత ఇక్కడ చెరుకు రసం తీసుకున్నాము. అలాగే పిల్లలు ఆడుకోవడానికి చాలా ఉయ్యాలలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సరదాగా నేను కూడా ఉయ్యాలకి ఊగాను ఫ్రెండ్స్. చాలా బాగుంది అట్మాస్ఫియర్, చాలా బాగుందన్నమాట. కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అనమాట one and one hour journey చేసిన తర్వాత. చూడండి, మా అమ్మగారు అలాగే మా మేనకోడలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే వాళ్ళతో పాటు నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను అనమాట. చాలా బాగుంది వ్యూ మాత్రం ఇక్కడ. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాను. నా ఫేస్లో స్మైల్ చూసారు ఎలా ఉందో. పిల్లలతో పాటు నేను కూడా అలాగా చిన్నపిల్లల్ని అయిపోయాను. తర్వాత అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేసిన తర్వాత ఫైనల్గా మనం శని సింగనాపురం రీచ్ అయ్యాం అనమాట. ఇది శని సింగనాపురం ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తాం. ఇవన్నీ వెహికల్స్ అనమాట, అంటే వాళ్ళు ఓన్గా మాట్లాడుకుని వచ్చిన వెహికల్స్. మన వెహికల్ మాత్రం బయట ఆపేశారు, షేర్డ్ వెహికల్ కాబట్టి. ఇక్కడ బయట చెప్పులు అన్నీ చేసేవాళ్ళు చెప్పులు వదిలేసి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ వే టు టెంపుల్ చూసారా, ఇట్లా వెళ్తాం లోపలికి. ఇక్కడ శనిదేవుడు అనేవాడు గుడి లోపల ఉంటారు ఫ్రెండ్స్, బయట ఉంటారు అనమాట. ఆయన ఆయనకు ఒక కథ ఉందన్నమాట. పూర్వం అనమాట ఒక గొర్రె గొర్రెల కాపరికి శనిదేవుడు కల్లో కనపడి పలానా చోట నేనున్నాను, నాకు గుడి కట్టమని చెప్తే అడిగాడు అనమాట. అప్పుడు గొర్రెల కాపరి ఏ నల్లబండ కోసం రాయి గుడి కట్టాలా అని అడిగాడంట. అప్పుడు ఆ దేవుడు నాకు గుడి అవసరం లేదు, నిత్యం నాకు దీపం ఆ నూనెతో నాకు నైవేద్యం అది అంటారు, మనం ఏమంటారు, అభిషేకం చేయమని అలా చెప్పి అడిగాడంట. సో అందుకని ఆయన అలాగే అని చెప్పేసి ఆయనకి బయటే ఓపెన్గా ఓపెన్గా పెట్టేసి ఆయన నిత్యం మనం దీపంతో అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ మనం పూలు పండ్లు ఏమీ ఎలా ఉండదు లోపలికి, ఓన్లీ ఒక నువ్వుల నూనె ఒకటే అలౌ చేస్తారు. ఆ నువ్వుల నూనె ఒకటే కొనుక్కోండి, బయట ఏం కొనబాకండి. చాలా చెప్తారు కొనుక్కొని కొనుక్కోమని, అవి ఏం కొనబాకండి, అన్నీ వేస్ట్. ఒక నూనె ఒకటే ఎలా ఉండిద్ది. ఆ నూనె తీసుకొని కూడా లోపల అక్కడ ఒక జల్లి లాంటివి ఉంటాయి అనమాట. అక్కడ ఇక్కడ పోస్తున్నారు చూసారా, అక్కడ ఏ బ్లాక్ కనపడుతున్నాయి కదా అయ్యే వాటిలో పోస్తే అక్కడ కింద నుంచి ఫిల్టర్ అయిపోయి అలా పైప్ ద్వారా వెళ్ళి శనిదేవుడి పైన నిత్యం నూనె పడతా ఉండేది అనమాట, నువ్వుల నూనె. అలా నిత్య అభిషేకం జరుగుతూ ఉండేది స్వామికి. ఏదో వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్, నేను వచ్చినప్పుడు గుడి దగ్గర ఏదో కడుతున్నారు, సైన్లు కడుతున్నారు అనమాట. చాలా వర్క్ జరుగుతుంది చూసారా. అదే రాయి అనమాట స్వామి, సారీ రాయి కాదు దేవుడు. నిత్యం నూనె అలా నైవేద్యం చేస్తుంటారు చూసారా. పైన పైప్ పైప్ కనపడుతుంది చూసారా, ఆ పైప్ నుంచి మనం పోసిన నూనె అంతా అలా కారుతూ ఉండిద్ది. ఇక్కడ మొబైల్స్ కూడా ఎలా ఉంది ఫ్రెండ్స్ గుడి లోపలికి, అందరూ వీడియోస్ తీసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇదంతా ఓపెన్ ఏరియా అనమాట. చాలా బాగుంటుంది వ్యూ.
అలా తీసిన తర్వాత బయటకు వచ్చినాము. బయట మనకి ప్రసాదాలు ఉన్నాయన్నమాట. ఈ ప్రసాదం చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా కొబ్బరితో చేసిన కొబ్బరి లౌజ్ అనమాట. అంతా బెల్లంతో చేశారు. చాలా టేస్టీగా ఉంది. టెన్ రూపీస్ అని ప్యాకెట్. చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి కం కంపల్సరీగా. చాలా బాగుంది అనమాట ఈ ప్రసాదం. అలా ప్రసాదం మేము తీసుకున్నాం, చాలా తీసుకున్నాం. నా టేస్ట్ నచ్చింది కాబట్టి రెండు మూడు ప్యాకెట్లు ఎక్స్ట్రా తీసుకున్నాను. తీసుకుని అలా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసినాక చుట్టూ చూసుకొని కొంచెం అలా మా వెహికల్ దగ్గరికి వెళ్ళిపోయాం. ఇలా వెహికల్ దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం అందరం మళ్ళీ ఒకసారి అలా వెహికల్ ఎక్కేసి రిటర్న్ జర్నీ అయ్యాం. మళ్ళీ వన్ అవర్ జర్నీ, దాదాపు one and half hour journey చేసిన తర్వాత షిరిడి అనేది ఈ night eight o'clock reach అయ్యాం friends. Eight o'clock reach అయిన తర్వాత ఇక్కడ చూసారా, అది మనకు కనపడే దేవుడు షిరిడి సాయిబాబా గోపురం చాలా దగదగ మెరిసిపోతుంది నైట్ పూట. ఇదంతా నైట్ నైట్ వ్యూ ఫ్రెండ్స్, చూడండి. చూసారా, సాయిబాబా మార్నింగ్ మీకు చూపించేది వ్యూ పార్కు, ఈ నైట్ వ్యూ అనమాట. అలా వాటర్ పడుతూ ఉంటుంది సాయిబాబా దగ్గర నుంచి. చాలా బాగుంటుంది నైట్ వ్యూ, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. హాయిగా ప్రశాంతమైన వాతావరణం. అక్కడ పిల్లలందరూ ఆడుకోవచ్చు, పార్కులోకి వెళ్ళి అలా ఆడుకోవచ్చు మనట. ఒక one hour half an hour spend చేసిన తర్వాత చాలా అలసిపోయాం ఫ్రెండ్స్, మార్నింగ్ అంతా జర్నీ చేసి మేము మాత్రం. చూడండి ఇక్కడ గుర్ర బండి ఉంది చూసారా. ఇక్కడ నుంచి మన రూమ్ దగ్గర దాకా మా సాయి భక్తి నివాస్ దాకా టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు ఆటో వాళ్ళు పర్ హెడ్. అది ఒకరికి వెళ్ళినా యాభై రూపాయలు, ఐదుగురికి వెళ్ళినా యాభై రూపాయలే. సో మనం ఐదుగురు ఉన్నాం కాబట్టి పర్ హెడ్ టెన్ రూపీస్ లెక్కన ఇక్కడ నుంచి మా సాయి భక్తి నివాస్కి టెన్ రూపీస్ ఇచ్చేసి పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్తో మా రూమ్ రీచ్ అయిపోయాము. మా సాయి భక్తి నివాస్ దగ్గర పార్క్ ఉంది కదా, ఆ పార్క్లో కాసేపు టైం స్పెండ్ చేసాం. చాలా బాగుంది. చాలా వర్షం పడిన తర్వాత చాలా చల్లని వాతావరణంలో అలా కూర్చున్నాం. అలా అప్పుడే లేజర్ షో వేశారన్నమాట మనకి వాటర్తో పార్క్లో. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. కానీ ఇక్కడ మనకి ఫుడ్ అనేది ఎక్కడ తినాలి ఏంది అనేది మన తెలుగువారి హోటల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, బయట మీరు తినచ్చు. అలా కాకుండా ఫ్రీ ఫుడ్ కూడా ఉందన్నమాట. అన్నదాన అన్నదాన ఆశ్రమం మనకి చిలకలూరుపేట వాళ్ళది ఉంది, ఫ్రీగా పెడతారు. అది ఎట్లా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, రేపటి రోజు సెకండ్ డే ఇంతలో డే వన్ అయిపోయింది. డే టూలో మీకు మొత్తం వివరంగా చెప్తాను అనమాట. ఎక్కడ మనం ఫుడ్ తినాలి, ఎక్కడ ఫ్రీగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది, ఎట్లా వెళ్ళాలి, అలాగే డే టూలో ఏమేమి కవర్ చేసాము, ఎక్కడెక్కడ తిరిగాము, ఇవన్నీ డే టూలో మీకు మొత్తం క్లియర్గా చెప్తాను. అలాగే మీరు లోకల్లో వచ్చేటప్పుడు ఏ ఎవరైనా ప్రాబ్లం ఇది ఎట్లా వెళ్ళాలి, ఎక్కడ ఫుడ్ తినాలి అని డౌట్ ఉంటే ఒకసారి నాకు కమెంట్ చేయండి, మీకు అడ్రస్ కూడా చెప్తాను అనమాట ఎక్కడ లోకల్లో. అలాగా నైట్ అంతా అలా వీలు చూసి కాసేపు ప్రశాంతం కూర్చొని రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాం friends. Bye friends, thank you.